నమస్కారం ఫ్రెండ్స్, మనము ఈ అద్భుత దృశ్యాలు చూసేది మన అదృష్టం అనుకుందాం. ఈ అద్భుత దృశ్యము ఎక్కడో కాదు, మన ఫ్యూచర్ సిటీ మెయిన్ రూట్లో ఈ అద్భుతమైన దృశ్యం. ఇక్కడ నుంచి పదిహేను ఇరవై కిలోమీటర్ల దూరం ఉన్న ఫ్యూచర్ సిటీ రేపు ఎలా ఉండబోతుందో ఈ దృశ్యం చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది. సాగర్ హైవే అంటారు దీన్ని. ఫ్యూచర్ సిటీకి పోయే మెయిన్ రోడ్ అది. సాగర్ కాంప్లెక్స్ అనే ఒక ముఖ్యమైన కాలనీ ఆపోజిట్ ఈ అందమైన దృశ్యం. రేపు ఇదే రోడ్ గుండా పోయి పదిహేను ఇరవై కిలోమీటర్ల దూరం ఉన్న ఫ్యూచర్ సిటీలో దాన్ని నెట్ జీరో సిటీ చేస్తారట. అందరూ చూసే, అందరూ ఫ్రీక్వెంట్గా వెళ్ళే సాగర్ రోడ్ బడంగ్పేట్ మున్సిపాలిటీ పరిస్థితి ఇలా ఉంటే రేపు ఊరు బయట శివార్లో ఉన్న ఫ్యూచర్ సిటీ ఫ్యూచర్ ఏముంటుందో అందరూ గమనించవలసిన అవసరం ఉంది. ఇక్కడ మెడికల్ వేస్ట్తో పాటు ఫంక్షన్ హాల్ వేస్ట్, అదీగాక ఇక్కడ అమ్మే అంటే పండ్లు అమ్మే వాళ్ళు కూడా మొత్తం ఇక్కడనే డంప్ చేస్తున్నారు. అంటే ఓఆర్ఆర్ లోపల బిఎన్ రెడ్డికి ఆనుకొనున్న సాగర్ కాంప్లెక్స్ పరిస్థితి ఎలా ఉందో మీ కళ్ళారా మీరే ఇక్కడ చూడవచ్చు. ఏం అద్భుతమైన సీన్ ఇది. బర్లు ఇక్కడ చూడండి, బస్ స్టాప్ వెనుక ఎంత అద్భుతంగా డంప్ చేశారు. ఇదే ప్రభుత్వం, ఇప్పుడు ఇదే ప్రభుత్వం మనకు ఫ్యూచర్ సిటీ కట్టి అక్కడ నెట్ జీరో సిటీ చేస్తారట. నగర నడిబొడ్డున చెత్త ఏరలేని ప్రభుత్వం ఇండస్ట్రీస్ పొల్యూషన్ ఆపి దాన్ని నెట్ జీరో సిటీ చేసి దాన్ని ప్రపంచంలోకెల్లా గర్వపడే నగరంగా మారుస్తారట.
అసలు వీళ్ళని నమ్మే పరిస్థితి ఉందా? ఫ్యూచర్ సిటీకి రాజమార్గంగా ఉన్న ఈ సాగర్ హైవే బతుకే ఇలా ఉంటే ఇంకా ఫ్యూచర్ సిటీ దాని పరిస్థితి ఎలా ఉంటుందో మనం ఈజీగా గెస్ చేయవచ్చు. ఈ అద్భుత దృశ్యాన్ని నేను అంటే చాలా సావధానంగా చిత్రీకరించాను. బిఎన్ రెడ్డి నుంచి ఐదు వందల మీటర్ల దూరంలో ఉన్న ఈ అద్భుతమైన లొకేషన్లో మెడికల్ వేస్ట్తో పాటు ఫంక్షన్ హాల్ వేస్ట్.